rajannasirisilla జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని అగ్రహారం సంకట విమోచన భక్త వీరాంజనేయ స్వామివారి సన్నిధానంలో hanuman jayanti సందర్భంగా వస్తున్న స్వాములకు భక్తుల కోసం మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్లను వితరణ చేస్తున్న my వేములవాడ చారిటబుల్ trust సభ్యులు.
నమస్కారం అండి, జై hanuman. My వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 1092 రోజులుగా అన్నార్థులకు మరియు పేదలకు, యాచకులకు దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా గత 3 సంవత్సరాల నుంచి ఈ అగ్రహారంకు వచ్చే భక్తుల కోసం సుదూర ప్రాంతాల నుంచి, అంటే ఎండవేడిని తట్టుకోవడానికి పాపం వాళ్ళకు ఉపశమనం కోసం చేద్దాం, ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమం చేద్దామని చెప్పి గ్రూప్లో పోస్ట్ చేయగానే దాతలు, భక్తులు స్పందించి వాళ్ళు విరాళాల రూపంలో అందించినటువంటి డబ్బులతో ఈరోజు ఒక 5000 బటర్ మిల్క్ ప్యాకెట్స్, అలాగే ఒక 200 కూల్ వాటర్ క్యాన్స్ తెప్పించి భక్తులకు అందించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి సహకారం అందించినటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ ఆదరాభిమానాలు ఇలాగే ఉంటే trust ద్వారా ఇంకా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి సహాయ సహకారాలు అందుతాయని తెలియజేస్తూ ధన్యవాదాలు. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు మరియు దేవస్థానం సిబ్బందికి అగ్రహారం జోడాంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వారు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
hanuman తెలంగాణ ప్రసిద్ధి చెందిన దేవాలయంలోని ఒకటైనది మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని జోడన్మలుగా పేరుగాంచిన ఆంజనేయ స్వామి టెంపుల్లో ఈరోజు my వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో విచ్చేస్తున్న భక్తులకు 5000 మందికి బటర్ మిల్క్, అలాగే 200 క్యాన్స్ చల్లటి నీళ్లు కూడా ఈరోజు భక్తులకు అందజేస్తున్నాం. గత 3 సంవత్సరాల నుండి మన ఆంజనేయ స్వామి దేవాలయంలో అనేక అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే రోజు విచ్చేస్తున్న భక్తులకి వేములవాడలో యాచకులకు రోజు 100-150 మందికి అనాథులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మా సేవకులకు మరియు మా trust సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మన ఈ సేవా కార్యక్రమంలో భాగస్వామ్యం అయినందుకు ఎట్లా ఫీల్ అవుతారు?
ఈ సేవా కార్యక్రమంలో నేను భాగస్వామి అయినందుకు మరియు ఈ కమిటీ మెంబర్ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. మరియు ఈ సంస్థకు సహకరిస్తున్న దాతలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం. మీ అందరి సహకారంతో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము అనుకుంటున్నాము. దానికి మీ ఎల్లవేళ మీ సహాయ సహకారాలని అందించాలని మా my Vemulawada చారిటబుల్ తరఫున మేమందరం కోరుకుంటున్నామండి. జై hanuman, జై జై hanuman.